వరంగల్ నగరంలోని ప్రసిద్ధ దత్తవరద క్షేత్రంలో ఈరోజు గురువారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి పురస్కరించుకుని గురు పౌర్ణమి వేడుకలు అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉదయం శ్రీ దత్త మూలమంత్ర యజ్ఞం నిర్వహించారు. అనంతరం శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారి గురుపాదుక పూజలో భక్తులు పాల్గొన్నారు. దత్తాత్రేయ మూలమూర్తికి వివిధ రకాల అభిషేకాలు, అలంకరణ చేశారు. హారతి నివేదన అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు, అన్న వితరణ చేశారు. అర్చకులు రాపాక గోపీకృష్ణ శర్మ, ఆలయ ట్రస్ట్ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పలా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి జగద్గురుదేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి జగద్గురుదేవతాభ్యో నమః. ఓరుగల్లు మహానగరంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు వరద దత్తాత్రేయ స్వామిని ప్రతిష్ఠించారు. కొలిచినంతనే కూడా వరాలిచ్చే దేవుడు ఆయనే. మనం అడగడమే ఆలస్యము, అందుకని ఆయన పేరు వరద దత్తాత్రేయ స్వామి. మనం అడగడమే తరువాయి, ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము గురువు ఆయనే దత్తాత్రేయ స్వామి. త్రిమూర్తుల సమానమైనటువంటి దత్తాత్రేయ స్వామి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అని అంటాము. తల్లి తండ్రి గురువు దైవము. ఈ కాలంలో మనకు లౌకికమైన వ్యవహారాలు చెప్పినా జ్ఞానబుద్ధినిచ్చినా కూడా అది గురువే. ఆధ్యాత్మిక చింతన లౌకిక చింతనలు ఇచ్చేది చదువు చెప్పిన గురువు. మన ఉన్నతిని ఈ జన్మను మోక్షం కలిగించేది ఆధ్యాత్మిక గురువు, ఆయనే దత్తాత్రేయ స్వామి. మన సనాతన ధర్మంలో ఉన్నారు. ఈ విధంగా గకారో అంధకారస్య రుకారో తన్నిరోధకాహ అంటే గు అంటే జ్ఞానము, రు అంటే తొలగించువాడు అని అర్థము. అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు గురువు, అదే గురు శబ్దానికి అర్థం అది. దాని తర్వాత అసలు గురు పౌర్ణమి మన సాంప్రదాయం, మన జీవన విధానాన్ని కూడా అనుసరించి జరుగుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు ఏరువాక పున్నమి అని కూడా చేస్తారు. మన వ్యవసాయదారులు పంటలు వేసుకుంటారు, మొలకెత్తుతుంటారు. గురువు అనుగ్రహం వల్ల సకాలంలో వర్షాలు కురుస్తాయి. వచ్చే శ్రావణ మాసం, ఆషాఢ మాసం అంటే గ్రీష్మ ఋతువు, వచ్చేదంతా కూడా వర్ష ఋతువు. ఆషాఢ మాసము శ్రావణ మాసంతో ప్రారంభమవుతుంది. పంటలు సమృద్ధిగా పండుతాయి. గురువును ఆరాధిస్తే ప్రకృతిని కూడా ఆరాధించినట్టే, సమస్త సృష్టిని ఆరాధించినట్టే. అందుకనే గురువు ఆరాధన బాగా చేయాలని చెప్తారు. సకాలంలో వర్షాలు పడతాయి. పనులందరూ కూడా ఇప్పుడు వ్యవసాయ పనులు కూడా ప్రారంభం చేస్తారు. దీక్ష వధించి విద్యాబోధన కూడా చాలా అనుకూలమైన సమయం. ఇప్పుడంతా స్కూళ్ళు కూడా ప్రారంభమవుతుంటాయి. అంటే లౌకికమైన వ్యవహారంలో చెప్తున్నాను, స్కూళ్ళు కూడా పిల్లలకు ప్రారంభమవుతున్నది. సద్బుద్ధి కలుగుతుంది, జ్ఞానబుద్ధి కలుగుతుంది పిల్లలకు. ఈ కాలంలో కావాల్సింది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కూడా జ్ఞానం కావాలి, సంస్కారవంతమైనది కావాలి. అహంభావాన్ని విడిచిపెట్టిన వాడే గురువుకు చాలా దగ్గరగా ఉంటాడు. దగ్గరగా అంటే దగ్గరకు వచ్చి దండం పెట్టుకోవడం కాదు, గురువులో ఐక్యం కావాలి. తనలోకి తను ప్రయాణం చేయాలి. తీర్థయాత్రలు దేవాలయాలు తిరుగుతూ కూడా తనలోకి తన ప్రయత్నం చేసిన వారే గురువుకు చాలా ఇష్టమైన శిష్యునిగా ఉంటారన్నట్టు. దానికి గురు ఇదే గురు సాంప్రదాయంలో వస్తుంది. వాల్మీకి మహర్షి అప్పుడు దీన్ని మనకు వ్యాసపూర్ణమే అని అంటారు. దీన్ని వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమ కలశం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే. విష్ణు 21 అవతారాల్లో కూడా 17వ అవతారం ఏంటంటే కృష్ణ ద్వైపాయన అవతారం, అదే వ్యాసుడు. ఆయనే మనకి మహాభారతం ఇదంతా కూడా మనకి వచ్చిన ఈ జ్ఞానం అంతా కూడా వ్యాస ఉచ్చిష్టం ఇదంతా కూడా మన ధర్మము మన సంస్కృతి నడిచేదంతా కూడా వ్యాస ఉచ్చిష్టం మీదనే నడుస్తున్నది. మహాభారతం కావచ్చు, వాల్మీకి రామాయణం కావచ్చు, ఇప్పుడు మనం చదువుకున్న మంత్రాలు కావచ్చు, దేవతార్చనలు కావచ్చు, ఈ విధానం అంతా కూడా వ్యాసుడు తర్వాత ఆదిశంకరాచార్యుల వారు కృష్ణదేవును మనకు అంతా కూడా అందించినారు. ఈ కలియుగంలో నడిచే దైవం ప్రత్యక్ష దైవము తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్థిరంగా ఉన్న దేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. నడిచే దైవము అవధూత దత్త పీఠాధిపతి దత్తప్రభు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు. దేశ విదేశాలు కూడా పర్యటిస్తూ కూడా ఎన్నో ఆశ్రమ నిర్మాణాలు కూడా చేస్తూ కూడా భక్తులను అందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. అందరితో కూడా భగవద్గీత పారాయణం బాగా విశిష్టంగా ప్రచారం చేయిస్తున్నారు. చిన్న పిల్లలు కూడా అంత పిల్లలు కూడా భగవద్గీత నోటికి చెప్తున్నాం, మనం శ్లోకం చెప్పలేకపోతున్నాం. భగవద్గీత నేర్చుకుని మన దైనందిన రోజుకొక శ్లోకం చదువుకున్నా కూడా జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం వల్ల మనం తప్పులు చేయము, అందువల్ల మనను మనం ఉద్ధరించుకున్న వాళ్ళం అవుతాము. కష్టాలు నిష్టాలు అవన్నీ మానవ జీవితంలో కర్మ అనుభవించడం సహజం. అది కర్మ క్షయమవుతుంది. దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తే కర్మ క్షయమవుతున్నది. అందుకనే గురు పౌర్ణమి విశిష్టత అంత బాగా ఉంటుంది. ప్రతి ఆదివారం కూడా మన దత్తాగుల్లో దత్తాత్రేయ స్వామి వారికి తైలాభిషేకం చేస్తూ ఉంటారు. ఆదివారం ఉదయం 9:30 చేస్తారు. తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ వ్యాస పూర్ణిమకి ముందు మనం శాకంబరి చేస్తాం అమ్మవారికి. శాకంబరి ఉత్సవాలు చేసి ప్రకృతి మొత్తం కూడా ఆరాధించినట్టు శాకాలతోని కూరగాయలతోని అమ్మవారిని చేస్తే సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది మనకు. ఆహారం దొరుకుతూనే, ఆహారం స్వీకరిస్తేనే సృష్టి పునరుత్పత్తి ప్రారంభమవుతుంది. అందుకని ఆయన ఇప్పుడు మేల్కొని నిలబడి కూర్చొని ఉంటాడు, ఆయన పడుకొని ఉంటాడు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి ఆయనే కాలపురుషుడు, ఆయనే దత్తాత్రేయుడు, ఆయనే బ్రహ్మ విష్ణు, ఏ రూపంగా ఏ పేరుగా కొలిచినా కూడా సకల రూపాత్మకుడు దత్తాత్రేయ స్వామి వారు. ఆయన ఆరాధన చాలా ముఖ్యము. అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నారు. మన ఆలయంలో ఈరోజు పొద్దున ఉదయం మంగళ స్నానంతో కూడా ప్రారంభమైంది దత్తాత్రేయ స్వామివారికి. తర్వాత స్వామివారికి అందరు భక్తులతో కూడా సుగంధ తైలాభిషేకం చేయించారు. తర్వాత అవధూత దత్తపీఠంలో దగ్గర జరిగినట్టుగానే ఇక్కడ గణపతి హోమము, నవగ్రహ హోమము, దత్త మూలమంత్ర హోమము భక్తులతో కూడా జరిపించాము, జరిగింది. తర్వాత సద్గురు ప్రత్యక్ష పాదుకా పూజ కూడా చేశాము. దత్తాత్రేయ స్వామికి సుగంధ తైలాభిషేకం కూడా జరిగింది. భక్తులందరూ కూడా తీర్థప్రసాద వితరణ, తర్వాత అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ కూడా శాంతిగా ఉండేటట్టుగా భగవంతుడు మిమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించి ఆశీర్వదించాలని కోరుకుంటూ జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ గురు అనుగ్రహం ఉండాలని మరొక్కసారి జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ ఆశ్రమ నిర్మాణం జరుగుతున్నది. హితోధికంగా సహాయ సహకారాలు అందించండి ఈ ఆశ్రమానికి. అందరూ కూడా స్క్వేర్ ఫీట్కు 220, 2020, 2000 రూపాయలు అంతేనా సార్? 2500గా నిర్ణయించారు. ఎవరి శక్తానుసారం వాళ్ళు చేసుకోండి. ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా దీనికి చేసి చూడండి, మీరే సకాలంలో ఇల్లు కట్టుకొని ఒక గృహంలో అవుతారు. అన్ని విధాల ఆనందము సంతోషము జరుగుతుంది. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.